Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు అయితే నేను రెస్టారెంట్ స్టైల్ రూమాలి రోటి చేయబోతున్నానండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఇంట్లోనే మనం. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం మనం. ముందుగా అయితే నేను 1 కప్ మైదాని తీసుకొని అందులో షుగరు, ఉప్పు యాడ్ చేసి దీన్ని అయితే బాగా కలిపేసి ఒక్కసారి ఇప్పుడు డోలాగా ప్రిపేర్ చేసుకోవాలండి. దీన్ని ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలి. పైన ఆయిల్ వేసేసి బాగా కలిపేసుకొని రెస్ట్ ఇవ్వాలండి. తర్వాత మనం పావు గంట తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి ఇలాంటి కడాయి పెట్టుకొని ఇప్పుడు మనం దీంట్లోకి వాటర్ ఒక గిన్నె తీసుకొని అందులో సాల్ట్ తీసేసుకొని వాటర్ కలిపేసుకోవాలండి. సాల్ట్ వాటర్ కలిపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేస్తే కరిగిపోతుందండి. తర్వాత మనం రోటీని ప్రిపేర్ చేసుకుందాం. ఆలోపు ఇప్పుడు మన డో తీసేసుకొని అందులో చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని మీకు ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోండి. నేనైతే ఒక 4 చేస్తున్నాను అంతే. ఈ విధంగా చేసేసుకొని ఇప్పుడు సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా చేసుకోవాలండి. ఇది అతుక్కుంటుందండి మైదా కదా, ఎంత సన్నగా వస్తే అంత సన్నగా చేసేసుకోవాలి. మనకి దీంట్లోనే ఉందండి మన ట్రిక్ అంతా. మనకి ఎంత సన్నగా వస్తే అంత సన్నగా చేసుకుంటేనే మన రోటీ అనేది. ఇప్పుడు మనం చేతి పైన ఆయిల్ అప్లై చేసేసుకొని, అది వాళ్ళు చేస్తారు కదండి పైన కింద, అది చేద్దామని ట్రై చేసా కానీ నాకైతే రాలేదు. ఇంక ఇప్పుడు ఇదే పల్చగా చేసేసి ఇంకా తవ్వ పైన అయితే సాల్ట్ వాటర్ని యాడ్ చేశానండి. సాల్ట్ వాటర్ని యాడ్ చేసేసి మన రోటీని అయితే మనం దీనిపైన స్లోగా వేసేసుకోవాలండి. చాలా స్లోగా అయితే వేయాలండి, ఎందుకంటే ముందే హీట్ చేసుకున్నాం కాబట్టి స్లోగా వేసేసుకోవాలి. వేసేసుకొని రెండు వైపులా కాల్చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా కాల్చేసుకోవాలి. ఆయిల్ అయితే ఏమీ యాడ్ చేయొద్దండి.
ఈ విధంగానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే రుమాలి రోటీ ఇంట్లోనే చేసుకోవచ్చండి. రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదండి. చూడండి, ఎంతో టేస్టీగా మన రుమాలి రోటీ అనేది మనం ఇంట్లోనే తయారు చేసుకున్నాం కదండి. ఇంకా నేనైతే చికెన్ తోటి సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇంకా నాలుగైతే చేసేసానండి. ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే నాకైతే అసలు వస్తాయో రావో అనుకున్నానండి. చాలా ఈజీగా అయితే వచ్చేసాయండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇది మనం ఎప్పుడైనా పిల్లలకి బయట ఇంటి హోటల్స్కి తీసుకువెళ్ళండి అని అడుగుతూ ఉంటారు కదా సండేలో, అప్పుడు ఇలా ఇంట్లోనే చేసుకున్నామంటే హ్యాపీగా మనం ఇంట్లోనే తినేసేయచ్చండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చూస్తానండి ఎలా ఉందో. చాలా టేస్టీగా సూపర్గా అయితే ఉంటుందండి. మనకి బయటికి వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.